కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. నిన్న ఒక్కరోజే కువైట్లో నలభై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత జహ్రా ప్రాంతంలో నమోదయ్యింది. అలాగే ఇటువంటి నేపథ్యంలో Public Authority for Man Power కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ ఒకటి రేపటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు రేపటి నుంచి మూడు నెలల పాటు కువైట్లో బహిరంగ ప్రదేశాలలో పనిపైన నిషేధం విధిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఇది కార్మికుల రక్షణ కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి జూన్ ఒకటి రేపటి నుంచి ఎవరైనా సరే కువైట్లో ఉన్న ప్రవాసులు బహిరంగ ప్రదేశాలలో పని చేయకూడదు. అలాగే వాళ్ళ యొక్క యజమానులు కూడా బలవంతంగా ఆ యొక్క కార్మికులను ఎండలో పని చేయించకూడదని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ యొక్క నిషేధం అమలులో ఉంటుందని చెప్పి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరు బహిరంగ ప్రదేశాలలో ఎండలో పని చేయకూడదు. లోపల నీడ ప్రాంతంలో అయితే పని చేసుకోవచ్చు. జూన్ ఒకటి రేపటి నుంచి ఈ యొక్క నిషేధం అమల్లోకి వస్తూ ఉందని చెప్పి ఎవరైనా ఈ యొక్క నిర్ణయాన్ని ఉల్లంఘిస్తే కానీ మొదటి తప్పుగా వంద దినార్లు జరిమానా విధిస్తే, రెండవసారి తప్పు చేస్తే రెండవ తప్పుగా రెండు వందల దినార్ల జరిమానా, మూడవసారి కూడా ఇది రిపీట్ చేస్తే గాని ఆ యొక్క కంపెనీ లేదా యజమాని యొక్క ఫైల్ను తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పి కువైట్లో ఉన్న ప్రవాస కార్మికుల యొక్క భద్రతా రక్షణను దృష్టిలో ఉంచుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని రెండు వేల పదహైదు నుంచి ఈ యొక్క నిర్ణయాన్ని అమలు చేస్తూ ఉన్నామని చెప్పి Public Authority for Man Power పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే బహిరంగ ప్రదేశాలలో పని చేయొద్దన్న కువైట్ చట్టమే చెబుతూ ఉంది. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉదయం పూట పని నిషేధం బహిరంగ ప్రదేశాలలో. మీరేదైనా పని చేయాలనుకుంటే ఉదయం ఆరు గంటలకంతా వెళ్ళి పదకొండు లోపల పనినైతే ఫినిష్ చేసుకొని మళ్ళా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు ఏడు లోపల మీ యొక్క పనినైతే పూర్తి చేయండి. అత్యధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి వడదెబ్బ తగిలే అవకాశాలు చాలా ఉంటాయి. చాలా మంది కళ్ళు తిరిగి పడిపోవడం కానీ లేకపోతే నీరసం రావడం కానీ చాలా మంది ఇటువంటి ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు వడదెబ్బ తగిలి మరణించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.